ఏనా మీకు పెన్షన్ వచ్చిందా ఈసారి?
సార్ లేదు సార్, ఇన్ని దినాలు వాలంటీర్లు తెచ్చిస్తాను సార్. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చి అక్కడికే సచివాలయం దగ్గర రమ్మని అన్నాడు సార్.
మీ అమ్మ ఏడుంది?
మా అమ్మ కూలి కూలి నలిపోతుంది సార్.
ఈ అమ్మ మీ అమ్మ? ఎట్లమ్మా ఇప్పుడు ఆయన ఎట్లా పిలుచుకొని పోతావు పింఛన్కి?
ఎట్లా వెళ్ళిపోయా సార్ నేను? ఈ పట్టాలా ఎత్తల్లా కూర్చొని పెట్టాలా?
ఇన్ని రోజులు వాలంటీర్లు వచ్చి ఇస్తాన్నారు ఇక్కడ,
అవును సార్.
అవును సార్.
ఎన్నో తారీఖు ఇస్తా ఉండరా?
బాగుండిందా?
ఒకటో తేదీ తెల్లారి కొన్ని తెచ్చిస్తాను సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా సార్ వాళ్ళని రమ్మంటున్నారు, ఏం
ఇంకేం చేయలే.
నువ్వు ఎట్లా పోతావు పాపము?
చేయాలి? ఆటోకి ఇటు మాట్లాడుకుని పైసా వాళ్ళు ఇంకేం చేయాలి?
నువ్వు ఎట్లా నిన్ను ఆయన ఎత్తాలంటే ఎట్లమ్మా?
ఎట్లా ఇవన్నన్నా అట్లా పట్టుకోను, ఏం చేసేదో ఏం.
ఎవరు చేయండి మీకు పింఛను రాకూడదు, ఇంటికి తేకూడదు అని ఎవరు చెప్పిందే?
ఆయన టీడీపీ వాళ్ళే సార్.
టీడీపీ వాళ్ళ? ఎవరా టీడీపీ వాళ్ళ?
తెలుగుదేశం వాళ్ళు సార్.
తెలుగుదేశం వాళ్ళ? వాలంటీర్లకి ఇవ్వద్దు.
మాకు ఇంటికి వచ్చి ఇస్తుండ్రయ్యా వాలంటీర్లు. మాకు jagan ప్రభుత్వం కావాలి. మాకు మేము పోవాలంటే పోలేము, కాళ్ళు లేవు. ఆడికి పోవాలంటే నడకలేదు. jagan నన్ను ఇంటికి వచ్చి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏది లేకుండా ఈ రకంగా మేము పోవాలంటే ఎట్టపోయామయ్యా.
ఆ ముసలమ్మ లేకతలా ఇంటి ముసలమ్మ. మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి ఏంది? మేము వచ్చి ఇంట్లోకి వచ్చి ఇచ్చేవాడు ఎందుకు జడగొడుతున్నాడు? నా మొగుడు చచ్చిపోయి 40 సంవత్సరాలు, నాకు పెన్షన్ లేదు ఇంతవరకు. jagan గారు వచ్చిన తర్వాత నాకు పెన్షన్. నాకు ఇళ్ళకి వచ్చి బియ్యం ఇస్తున్నారు, ఇళ్ళకి వచ్చి మాకు పెన్షన్లు ఇస్తున్నారు. వీడు మధ్యలో జడగొట్టేది ఏంది? మధ్యలో వీడు చెడగొట్టేది ఏంది? చంద్రబాబు నాయుడు గారు వాడు చెడగొట్టేది ఏంది? మరి నా పరిస్థితి ఏంది? నేను ఎక్కడ పోయి తెచ్చుకోవాలి? ఎక్కడ నుంచోవాలి? ఎక్కడ పోయి నేను తీసుకొచ్చుకోవాలి? ఎక్కడ పోవాలి? నడవని పరిస్థితి.
జగనన్నకు ఓటు తప్పకుండా వేస్తాము. ఏనా ఈ చంద్రబాబు పెట్టే ఫిట్టింగులన్నీ అన్నీ తెలుసు మాకు. ఒక ఓటు మాత్రం ఆయనకు పడదు. వారం 5 గంటలకంతా మాకు పింఛని ఇస్తా ఉన్నారు. వాళ్ళ దయ వల్ల ఇప్పుడు పింఛని మారిపోయింది. ఏడవి తీసుకోవాలని కూడా మాకు అర్థం కాలేదు. జగనన్న గెలిపించుకుంటాం, మళ్ళీ వారిని తెప్పించుకుంటాం. ఇది వాస్తవమైన మాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.